డోరేసారు. పాత్రికేయ మిత్రులకు, ప్రింట్ అండ్ మీడియా విలేకరులు అందరికీ కూడా నా హృదయపూర్వక అభినందన తెలియజేస్తున్నా. ఈరోజు ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారు గురించి అందరికీ తెలిసిన విషయం. ఆయన కులాలను కలిపే ఆలోచన సిద్ధాంతం, అంతేకాకుండా ప్రజలు అందరూ బాగుండాలని కోరుకునే జననాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు. ప్రజలకు ఆయన చేసిన సేవలు, సహాయం, ఆయన మంచితనం చూసి ఈరోజు 100% స్ట్రైక్ రేటు ఇవ్వడం జరిగింది. అంతేకాదు, ఆయన బలపరిచిన కూటమికి ఘన విజయాన్ని ఇచ్చి పరిపాలన అందించడం కూడా జరిగింది. కానీ సభ పార్టీ వైసీపీ వాళ్ళ సిద్ధాంతాలు ప్రజల్ని విడగొట్టి రాజకీయాలు లబ్ధి పొందాలని చూస్తూ ఉంటుంది. ఆ ప్రయత్నం మీరు గమనిస్తూనే ఉన్నారు. జగన్ గారి ఆలోచన విధానం ఎలాగుంటుందంటే, కులాలు మతాలు మధ్య గొడవలు రెచ్చగొట్టి బాగా మంట పెట్టి చలి కాసుకుంటుంటాడు. అతను ఎప్పుడైనా ఏదైనా అతను స్టార్టింగే అంత శవం దొరికితే చాలు రాజకీయం చేయాలన్న దురాలోచనే తప్ప వేరే ఆలోచన ఏమీ ఉండదు అతనికి. ఎగ్జాంపుల్ ఒక కందుకూరి నియోజకవర్గంలో దారకానిపాడు గ్రామంలో ఆర్థిక లావాదేవీల మధ్య గొడవ, ఆ నేపథ్యంలో జరిగిన హత్యను ఈ శవరాజకీయ పార్టీ రెండు కులాలకు ఆపాదించి దాని ద్వారా లబ్ధి పొందాలని ప్రయత్నం చేస్తుంది. ఈ విషయమే సోకాల్ వైసీపీ నాయకులు పరామర్శించడానికి వెళ్ళి.